హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇక్కడ టూ థౌజండ్ సెవెంటీన్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పద్మ పురస్కారాల గురించి తెలుసుకుందాం. టూ థౌజండ్ సెవెంటీన్ ఈ సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం టోటల్గా ఎనభై తొమ్మిది మొత్తం ఎనభై తొమ్మిది పద్మ పురస్కారాలను ఇవ్వడం జరిగింది, ప్రకటించింది. దానిలో ఏడు రెండవ అత్యున్నత పౌర పురస్కారం అయినటువంటి పద్మ విభూషణ్ ఏడు పురస్కారాలు, అండ్ మూడవ అత్యున్నత పద్మ అత్యున్నత పౌర పురస్కారం అయినటువంటి పద్మభూషణ్ ఏడుగురికి, నాలుగవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మశ్రీ డెబ్బై ఐదు మందికి, మొత్తం ఎనభై తొమ్మిది పద్మ పురస్కారాలు కేంద్ర ప్రభుత్వం ఈసారి ప్రకటించడం జరిగింది. ఇందులో గతానికంటే భిన్నంగా ఈ సంవత్సరం పద్మ పురస్కారాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇంత ఇంతవరకు ఇందులో ఎంపికైన వారిలో సగం మంది, దాదాపు సగం మంది స్థానికంగా తప్ప ఇతర ప్రాంతాలకు తెలియని వారే. అంటే వాళ్ళు వాళ్ళ ప్రాంతానికి లేదా వాళ్ళ రాష్ట్రానికి మాత్రమే తెలిసిన వారు, మిగతా రాష్ట్రాలకు అంతగా గుర్తింపు లేనివారు. అజ్ఞాతంలో అంటే ఇంతవరకు వాళ్ళు చేసిన పనులకి అంతగా గుర్తింపు లేకున్నా కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరం దాదాపు సగం మందిని వారు చేస్తున్న విశిష్ట సేవలకు గుర్తింపుగా పద్మ పురస్కారాలు ఇవ్వడం జరిగింది. మొత్తం ఎనభై తొమ్మిది మందిలో పంతొమ్మిది మంది మహిళలు, ఐదుగురు విదేశీయులు, ప్రవాస భారతీయులు ఉన్నారు. అంతేకాకుండా ఆరుగురికి మరణానంతరం ఇవ్వడం జరిగింది ఈ అవార్డును. అంటే మొత్తం ఎనభై తొమ్మిది మందిలో ఏడు పద్మభూషణ్, ఏడు పద్మవిభూషణ్, డెబ్బై ఐదు పద్మశ్రీ, ఇందులో పంతొమ్మిది మంది మహిళలు మరియు ఐదుగురు విదేశీయులు లేదా ప్రవాస భారతీయులు మరియు ఆరుగురికి మరణానంతరం ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది చెట్ల పెంపకాన్ని ఉద్యమంగా చేపట్టి దానికి జీవితం అంకితం చేసిన తెలంగాణకు చెందినటువంటి వనజీవి దరిపల్లి రామయ్య, తెలంగాణలో చెట్ల పెంపకాన్ని ఉద్యమంగా ప్రోత్సహించినటువంటి వనజీవి రామయ్యకు, పోచంపల్లి పత్తి చీరలను నేయటానికి అవసరమైన సమయాన్ని, శారీరక శారీరక శ్రమను తగ్గించే యంత్రాన్ని కనుగొన్నటువంటి తెలంగాణ చేనేత కళాకారుడు చింతకింది మల్లేశంకు, మరియు పేదలకు గత నలభై అరవై ఎనిమిది ఏళ్లుగా ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్న మధ్యప్రదేశ్కు చెందిన డాక్టర్ దీది, భారత్ అంధుల క్రికెట్ కెప్టెన్ శేఖర్ నాయక్, కన్నడ జానపద సంగీత కళాకారుడు సుక్రి బొమ్మగౌడ్, అస్సాంలో గత నలభై ఏళ్ళుగా నలభై ఏడు ఏళ్ళుగా మహిళల కోసం ప్రత్యేకంగా ఒక మ్యాగజైన్ నిర్వహిస్తున్న ఈలా అహ్మద్, డెబ్బై ఏళ్ళుగా కేరళ యుద్ధ కళ కలరియ పట్టును అభ్యసిస్తూ కొత్త తరాలకు నేర్పిస్తున్నటువంటి మీనాక్షి అమ్మ, వీళ్ళకి పద్మశ్రీ పురస్కారం ఇవ్వడం జరిగింది. ఇందులో ఇప్పుడు మనం దాన్ని ఒక టాపిక్ వైజ్గా చూసుకుందాం. పద్మ విభూషణ్ ఏడుగురికి ఇవ్వడం చెప్పిందని. ఇందులో కేజే యేసుదాస్ కళలు సంగీతం, కేరళ రాష్ట్రానికి చెందినటువంటి యేసుదాసు. ఆధ్యాత్మికం తమిళనాడుకు చెందినటువంటి సద్గురు జగ్గి వాసుదేవ్. ప్రజా కార్యకలాపాలు మహారాష్ట్ర శరద్ పవార్, ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి మురళీ మనోహర్ జోషి అండ్ కర్ణాటకకు చెందినటువంటి professor Udupi Ramachandra Rao science and ఇంజనీరింగ్లో, మధ్యప్రదేశ్కు చెందినటువంటి సుందర్లాల్ పట్వా ఈయనకు మరణానంతరం ప్రజా కార్యకలాపాలకి, మేఘాలయ రాష్ట్రానికి చెందినటువంటి పిఎస్ సంగ్మా ప్రజా కార్యకలాపాలకి వీరు కూడా మరణానంతరం పద్మ విభూషణ్ ఇవ్వడం జరిగింది. పద్మశ్రీ, పద్మభూషణ్ పద్మభూషణ్ విశ్వమోహన్ భట్ విశ్వమోహన్ భట్ కళలు సంగీతం రాజస్థాన్ రాష్ట్రానికి చెందినవాడు. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్కి చెందిన ప్రొఫెసర్ దేవి ప్రసాద్ ద్వివేది సంగీతం, సాహిత్యం, విద్యారంగం. నెక్స్ట్ మహారాష్ట్రకు చెందిన ఉద్వాదియా వైద్యం. గుజరాత్ రత్నసుందర్ మహారాజ్ ఆధ్యాత్మికం. బీహార్కు చెందినటువంటి స్వామి నిరంజనానంద సరస్వతి యోగాలో. నెక్స్ట్ ఇక్కడ థాయిలాండ్కు చెందినటువంటి థాయిలాండ్ యువరాణి మహాచక్రి సిరింద్రోన్, మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, ఎందుకంటే వీరు విదేశీయులు కాబట్టి. థాయిలాండ్ యువరాణి మహాచక్రి సిరింద్రోన్ సాహిత్యం, విద్యారంగం. అదేవిధంగా తమిళనాడుకు చెందినటువంటి చో రామస్వామి పాత్రికేయులు, జర్నలిస్ట్. అదేవిధంగా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల గురించి చూసుకుందాం. మొత్తం కేంద్ర ప్రభుత్వం ఎనభై తొమ్మిది పురస్కారాలు ప్రకటిస్తే దీనిలో ఆరు ఉభయ రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చినాయి, ఎనిమిది తెలుగు రాష్ట్రాల నుంచి. ఈ ఎనిమిదిలో ఆరు తెలంగాణకి, రెండు ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ప్రముఖులు ఉన్నారు. వీరిలో తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని రూపొందించిన శిల్పి ప్రొఫెసర్ ఎక్కా యాదగిరిరావు, చేనేత కార్మికుల కష్టాలను తీర్చడానికి ఆసు యంత్రాన్ని రూపొందించిన చింతకింది మల్లేశం, కోటి మొక్కలు నాటిన వనజీవి దరిపల్లి రామయ్య, నాస్కామ్ మాజీ chairman B V R Mohan Reddy, doctor Mohammed Abdul Waheed వైద్యరంగం, Chandrakant Pitava science and engineering. అదేవిధంగా మహారాష్ట్రకు ఎనిమిది, కర్ణాటక, గుజరాత్, తమిళనాడుకు ఏడు చొప్పున, తెలంగాణ, కేరళకు ఆరు అవార్డుల చొప్పున ఈ సంవత్సరం దక్కడం జరిగింది. అదేవిధంగా ఏపీకి చెందినటువంటి త్రిపురనేని హనుమాన్ చౌదరి సామాజిక సేవ, వి కోటేశ్వరమ్మ సాహిత్యం. ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి త్రిపురనేని హనుమాన్ చౌదరి సామాజిక సేవ, వి కోటేశ్వరమ్మ సాహిత్యం పద్మశ్రీ పురస్కారాలు వరించడం జరిగింది. ఇందులో మనకు ఉభయ రాష్ట్రాలకు ఈసారి పద్మభూషణ్ కానీ పద్మవిభూషణ్ కానీ దొరకలేదు. కేవలం ఎనిమిది అవార్డులు వచ్చాయి. అందులో ఆరు పద్మ అన్ని పద్మశ్రీలే, ఆరు తెలంగాణకి, రెండు ఆంధ్రప్రదేశ్కి. ఇప్పుడు వీరిలో కొద్దిగా క్లియర్గా చూసుకుందాం. ఆసు యంత్రం కనుక్కున్నాడు ఎవరు? మల్లేశం. మల్లేశం గురించి మనకు తెలంగాణ రాష్ట్రానికి రాబోయే ఎగ్జామ్స్లలో వన్ ఒక క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది. డీప్గా, కొద్దిగా డీప్గా. మల్లేశం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం షారాజీపేటకు చెందిన చింతకింది మల్లేశం. ఇతను చదువుకున్నది ఆరో తరగతి వరకే. ఇతని చిన్నప్పుడే చాలా కష్టాలు పడాల్సి వచ్చింది. తమ అతని తల్లి పడుతున్న కష్టాన్ని చూసి ఆమె సులువుగా ఆసు పోసే యంత్రాన్ని ఆమె సులువుగా ఆసు పోయడానికి రెండు వేల సంవత్సరంలో ఆసు పోసే యంత్రాన్ని కనుక్కోవడం జరిగింది. ఈ యంత్రానికి తన తల్లి పేరు పెట్టడం జరిగింది, లక్ష్మీ యంత్రం. ఆసుపోసే యంత్రం, దానికి పేరు పేరేంటి అని అడిగే ఛాన్స్ ఉంది, లక్ష్మీ యంత్రం. ఇతనికి ఇతను కనుక్కున్న యంత్రానికి ఇతని ప్రతిభకు గుర్తింపుగా రెండు వేల తొమ్మిదిలో రాష్ట్రపతి చేతుల మీదుగా గ్రామీణ సాంకేతిక ఆవిష్కరణ సంప్రదాయ పరిశోధన అవార్డుని, రెండు వేల పదిలో ఫోర్బ్స్ మ్యాగజైన్ బెస్ట్ ఎంటర్ప్రెన్యూర్షిప్ అవార్డుని, రెండు వేల పన్నెండులో హాల్ ఆఫ్ ఫేమ్ అవార్డు, రెండు వేల పన్నెండులోనే నాబార్డ్ అవార్డు, రెండు వేల పదిహేనులో కమలా అవార్డు, రెండు వేల పదహారులో ప్రధాని మోడీ నుంచి అమేజింగ్ ఇండియన్ అవార్డులు అందుకోవడం జరిగింది. ఎవరు? చింతకింది మల్లేశం. మనకు ఈ వచ్చే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో వన్ క్వశ్చన్ వచ్చే మేబీ ఛాన్సెస్. సో అతని గురించి కొద్దిగా డీప్. అదేవిధంగా ఇప్పుడు మనం ప్రకృతి ప్రేమికుడైనటువంటి దరిపల్లి రామయ్య గురించి తెలుసుకుందాం.
ఇతని ఖమ్మం జిల్లాకు చెందినటువంటి వాడు. మొక్క గత నలభై ఏండ్లుగా మొక్కల పెంపకాన్నే తన జీవన విధానంగా మార్చుకున్నటువంటి వ్యక్తి. ఇది వాళ్ళ అట్ట ముక్కలతో మెడలో వృక్షో రక్షిత రక్షిత, చెట్లను పెంచండి అని మెడలో పెట్టుకుని చెట్లను పెంచడానికి తన వంతుగా ప్రచారం ఊరూరా తిరుగుతూ ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు కోటి మొక్కలను నాటడం రామయ్య గారు రామయ్య గారు ఇప్పటి వరకు కోటి మొక్కలను నాటడం జరిగింది. అదేవిధంగా రెండు కోట్ల విత్తనాలను వెదజల్లారు. ఆయన సేవలకు గుర్తింపుగా దివంగత ప్రధాని పివి నుంచి జ్ఞాపిక, పంతొమ్మిది వందల తొంభై ఐదులో కేంద్రం నుంచి సేవా award, centre for media services సంస్థ ఢిల్లీ నుంచి నవమిత్ర అవార్డు, రెండు వేల ఐదు నాటికి కోటి మొక్కలను నాటినందుకు ఢిల్లీలో సన్మానం, యూనివర్సల్ గ్లోబల్ పీస్ సంస్థ బెంగళూరు డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ యునాని వైద్యుడైనటువంటి వైద్యుడైనటువంటి వహీద్ గురించి ఇతను అరుదైన జబ్బు అయినటువంటి బొల్లి విటిలిగో వైద్య చికిత్సలో ముప్పై ఐదు ఏళ్ల అనుభవం కలిగిన హైదరాబాద్కు చెందిన యునాని వైద్యుడు మహమ్మద్ అబ్దుల్ వహీద్కు పద్మశ్రీ ఇవ్వడం జరిగింది. ఈయన ప్రపంచవ్యాప్తంగా రెండు లక్షల మందికి పైగా చికిత్సలు ఇవ్వడం చికిత్సలను అందించారు. రెండు వేల పద్నాలుగులో ఎయిమ్స్ నుంచి బెస్ట్ సైంటిస్ట్ అవార్డు పొందారు. రెండు వేల పద్నాలుగులో ఎయిమ్స్ నుంచి బెస్ట్ సైంటిస్ట్ అవార్డు పొందడం జరిగింది. ఆయుష్ విభాగం నుంచి బెస్ట్ సైంటిస్ట్ అవార్డు పొందడం జరిగింది. ఓయూ నుంచి యునానీలో మెడిసిన్ అండ్ సర్జన్లో పట్టభద్రులయ్యారు. నెక్స్ట్ ఇప్పుడు ఇంతవరకు మనం తెలుగు రాష్ట్రాల గురించి చేసుకున్నాం. ఇప్పుడు క్రీడల గురించి చూద్దాం. ఈసారి క్రీడాకారులకు ఎవరెవరికి వచ్చింది అన్ని పద్మశ్రీ అవార్డులు ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా ఈసారి ఏ క్రీడాకారునికి పద్మభూషణ్ కానీ పద్మ విభూషణ్ కానీ వరించలేదు. కేవలం పద్మశ్రీ అవార్డు మాత్రమే రావడం జరిగింది. అందులో భారత క్రికెట్ జట్టు కెప్టెన్ అయినటువంటి విరాట్ విరాట్ కోహ్లీ, అంధుల క్రికెట్ కెప్టెన్ అయినటువంటి Shekhar Naik, next discus thrower Vikas Goud, Deepa Malik para athletic, Mariyappan Thangavelu para athletic, Deepa Karmakar gymnastic, P R Sreejesh hockey, Sakshi Malik wrestling. వీరికి క్రీడాకారులు క్రీడలకు సంబంధించిన విభాగంలో పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. ఇప్పుడు మనం total list Padma Bhushan, Padma Vibhushan, Padma Bhushan, Padmashri total eighty nine members లిస్ట్ని చూద్దాం. Padma Bhushan seven members, పద్మభూషణ్ వీరికి. నెక్స్ట్ పద్మశ్రీ, ఈ ఎనభై తొమ్మిది మందికి ఈ సంవత్సరం పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులు ఇవ్వడం జరిగింది. Thank you. Please subscribe to my channel. Thank you.